అమ్మ, ఇప్పుడు ఈశాన్యం మూల అంటే కొన్ని కొన్ని డౌట్స్ని నేను ముందు మీ ముందు పెడుతున్నాను, తర్వాత మనం ఎనర్జీ వాస్తు గురించి తెలుసుకుందాం.
తప్పకుండా.
జనరల్గా ఉండే మనకి ప్రాబ్లమ్స్ ఏంటంటే, చాలామంది అనుకుంటుంటారు ఎందుకు మనం ఈశాన్యంలోనే వాటర్ ఫ్లో ఎక్కువ ఉండాలంటారు, ఈశాన్యంలోనే దేవుణ్ణి ఎక్కువ పెట్టాలంటారు, బరువులు అటు సైడ్ పెట్టకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు దానికి రీజన్ ఏంటమ్మా?
ఈశాన్యంలో ఈశ్వరుడు ఉండారు అనే ప్లే అని మన పెద్దవాళ్ళు చెప్పింది. అంటే మనకి సనాతన ధర్మంలో ఏవైతే ఉన్నాయో వాస్తు అనేది ఒక వందేళ్ల కింద నుంచి వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతకుముందు ఏమున్నది అని మనకు ఎవరికి తెలియదు. వాస్తు అనేది పాటించడం మొదలు పెడితే ఒక హండ్రెడ్ ఇయర్స్ నుంచి వాస్తు అనేది పాటిస్తున్నాం. ఎందుకు పాటిస్తున్నాం అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాటి వల్ల కాస్త ప్రభావాలు ఎలా జరిగాయంటే, కొంతమందికి ఆ ఇంట్లోకి వెళ్ళగానే కాస్త ఇబ్బందులు రావడం, ఆర్థిక పరిస్థితి కిందకు పడిపోవడం, మెరుగు అవ్వకపోవడము, చాలా చాలా కష్టాలు పడడం వల్ల అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే అప్పటి నుంచి ఒక స్థలం అనేది చూసుకోవాలేమో, ఈ స్థలంలో ఏముండి ఇంతకుముందు అంటే ఈ స్థలంలో ఇంతకుముందు.